థర్టీ ఇయర్స్ నుండి పేద ప్రజల కంటే ఒక మన గుంటూరు లాంటి నగరంలో లాభాపేక్ష లేకుండా, అంటే ఎక్కువగా లాభాలు ఆశించకుండా, మరి పేద ప్రజలకు అవసరమైన వారికి మంచి నాణ్యమైన రక్త పరీక్షలు కానీ ఇంకా ఏమైనా కానీ ఇక్కడ చేసే టెస్టులు ఈ డయాగ్నోస్టిక్ సెంటర్ని ఎస్హెచ్ఓ సర్వీస్ హెల్త్ ఆర్గనైజేషన్ ఆయన పేరులోనే ఉంది, సర్వీస్ అంటే సేవకుమార్ అని చెప్పి. సో ఇది చాలా గొప్ప విషయం. అంటే ఈ రోజున మనం ఏ ల్యాబ్స్ చూసుకున్నా లేకపోతే ఏ మెడి డాక్టర్స్ చూసుకున్నా ఈ సంవత్సరం ఎన్ని కోట్లు సంపాదించాం, నెక్స్ట్ ఇయర్ ఎన్ని కోట్లు సంపాదించాం, ఎన్ని ఆస్తులు కూడబెట్టుకున్నాం, ఇలాంటి అనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఒక పేషెంట్ని చూసి ట్రీట్మెంట్ చేసే పరిస్థితి ఈ రోజుల్లో లేదు. మరి నిజంగా మరి ఇలాంటి రోజుల్లో మరి ఇలాంటి మహోన్నతమైన వ్యక్తి అని చెప్పాలి. ఈయన శివకుమార్ గారు మా క్లాస్మేట్. మేమిద్దరం నైన్టీన్ ఎయిటీ సెవెన్లో మేము ఎంబీబీఎస్ జాయిన్ అయ్యాం. ఎంబీబీఎస్ దగ్గర ఆయన అప్పటి నుండి, ఇప్పటి నుండే కాదు, అప్పటి నుండి చాలా డిసిప్లిన్డ్ అండ్ ప్రిన్సిపల్డ్ వ్యక్తి. మేము కొంచెం అలా ఇలా తిరిగేవాళ్ళం, కానీ ఆయన అప్పటి నుండి ఫస్ట్ బెంచ్లో కూర్చుని చక్కగా టైం మెయింటైన్ చేయాలి, పంక్చువాలిటీ అనేది ఆయన ప్రాణం. అలాంటి కొన్ని సిద్ధాంతాలకు, ఒక మంచి సిద్ధాంతాలకు కట్టుబడి ఈ రోజున ఒక సమాజ సేవ, అంటే సమాజ సేవ అని కూడా చెప్పను కానీ తోటి వారికి సహాయం చేయాలన్న ఆపేక్ష అనేది ఆయనకి చాలా ఆతృత. ఇలాంటివి ఆయనకి జీర్ణించుకుని వంట పట్టుకుని ఉన్న వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి అనే చెప్పాలి నిజంగా ఈ రోజుల్లో. ఇలాంటి తరుణంలో మరి అందరికీ అందుబాటులో మరి సాధ్యమైనంత వరకు అతి తక్కువ ధరల్లో, నాకు తెలిసి ఇంతకంటే తక్కువ ధరలు ఎక్కడ ఏ ల్యాబ్లో ఏ డయాగ్నోస్టిక్లో అందులో ఉండవు. అలాంటి ప్రిన్సిపల్ సిద్ధాంతాలకు కట్టుబడి ఈ రోజున ఈ ఈ వ్యవస్థని, ఏదైనా ఒక వ్యవస్థ నష్టాల్లో వెళ్ళిపోతే దాన్ని వెంటనే క్లోజ్ చేసేస్తారు. కానీ అలాంటిది కాకుండా మళ్ళీ మళ్ళా ప్రజలకు అందుబాటులో ఉన్న దాన్ని మనం ఏమీ లేకుండా అట్లీస్ట్ స్టాఫ్ కన్నా శాలరీస్ వస్తే చాలు అన్న ఉద్దేశంతో ఆయన ఈ సంస్థను ముందుకు నెట్టుకెళ్తున్నారు. సో దీన్ని మరి ఎన్నో ఇన్ఫర్మేషన్స్, ఆయన టీవీ ఛానల్ కూడా ఒకటి ఉంది, దాంట్లో ఎలాంటి పడితే అలాంటి వేస్ట్ ప్రోగ్రామ్స్ అనేది రావు, అందరూ ప్రజలకు ఉపయోగపడవే. అంటే ఇప్పుడు ఉదాహరణకి ఈ డయాబెటిస్, hypertension, bp, ఇప్పుడు నేను ఈ జిల్లా మొత్తం అంటే ఎస్టోయిల్లో ఉన్నప్పుడు పల్నాడు, బాపట్ల కూడా చూసేవాడిని. కానీ ఈ మొన్న ఈ మధ్య కాలంలో ఎన్సిడిసిడి స్క్రీనింగ్ అనేది జరిగింది. అంటే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏఎన్ఎంస్ ఈ స్క్రీనింగ్ ప్రతి పల్లెటూరులో చేశారు. దాంట్లో మరి twenty two percent twenty five five percent hypertension, twenty two twenty two percent diabetes అనే కేసులన్నీ వచ్చినాయి. ఇది టూ థౌజండ్ థర్టీకి చాలా ఎక్కువైపోతుంది, nearly thirty forty forty percent కల్లా వెళ్ళిపోతుంది. సో ఇది హైపర్ టెన్షన్, డయాబెటిస్ కొంతవరకు మన చేతుల్లోనే ఉంటుందండి. కొంతవరకు మనం మనం జాగ్రత్తగా అలవాట్లు కానీ ఇది చేసుకున్నట్టు అంటే ఒక విధంగా ఎర్లీ ఏజెస్లో హైపర్ టెన్షన్ వచ్చినా డయాబెటిస్ వచ్చినా వాటికి తప్పనిసరిగా తగిన ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా మన పేరెంట్స్కి bp షుగర్ ఉంటే వాళ్ళకి ఏదో యాభై ఏళ్ళకు స్ట్రెస్ వలన దేని వలన వస్తే అలాంటిని మనం పిల్లలకి అనువంశంగా రాకుండా మనం ప్రయత్నం చేసుకోవచ్చు. అంటే మన పిల్లలకు మనకి డయాబెటిస్ ఉన్నప్పుడు ఎస్ నాకు యాభై ఏళ్ళలోనో అరవై ఏళ్ళలోనో డయాబెటిస్ వచ్చింది, మా పిల్లలకు కూడా అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళని కొంచెం మనం ఆహార అలవాట్లు కానీ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ కానీ ఇలాంటివి ఏదన్నా ఉంటే వెంటనే మనం తల్లిదండ్రులుగా మనం వాళ్ళని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. సో దీని మీద హైపర్ టెన్షన్, డయాబెటీసే ప్రధాన కారణం దేనికైనా. బ్రెయిన్ స్ట్రోక్ కానీ, హార్ట్ స్ట్రోక్ కానీ, కిడ్నీ స్ట్రోక్ కానీ, ఏ స్ట్రోక్ అయినా ఈ hypertension, diabetes hypertension diabetes ఉన్నవాళ్ళు దాదాపుగా ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అనేది హార్ట్ అటాక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ ఇలాంటివి రావడానికి అవకాశం ఉంది. నార్మల్ పీపుల్లో చూసుకుంటే చాలా తక్కువ అండి, చాలా తక్కువగా ఉంటుంది. హైపర్ టెన్షన్, డయాబెటిస్ లేని వాళ్ళకు అది దేవుడు వరంగా చెప్పుకోవచ్చు. వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు అనేవి తొందరగా తలెత్తవు. మన ఉదాహరణ కోవిడ్లో తీసుకున్నట్టయితే ఈ బ్లాక్ ఫంగస్ అని ఒకటి చెప్పుకున్నాం. ఇది ఎవరికి వచ్చింది? ఎవరికైతే డయాబెటిస్ ఉంటుందో, అన్కంట్రోల్ డయాబెటిస్, కంట్రోల్ లేకుండా ఉంటుందో వాళ్ళకు ఎక్కువగా ఈ బ్లాక్ ఫంగస్ అనేది వచ్చి చాలామందికి చాలా భయంకరమైన ట్రీట్మెంట్లు చేయించుకున్నారు. మొత్తం ఒక జా తీసేయించుకోవటం, అసలు ఎమీఫేషియెక్టమీ చేయించుకోవటం, ఇలాంటి చాలా దారుణమైన పరిస్థితులు చూస్తాం. కానీ ఈ డయాబెటిస్ అనేది ఒకవేళ వస్తే తప్పనిసరిగా వచ్చినట్టయితే మనం ఆహార అలవాట్లు, తర్వాత వ్యాయామం, ఫిజికల్ ఎక్సర్సైజ్, లైఫ్ స్టైల్ మాడి మనకి ఏదైనా అలవాట్లు ఉంటే, అంటే లిక్కర్, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు కానీ, స్మోకింగ్ చేసేవాళ్ళు కానీ, ఇంకా ఏదైనా అలవాటు, లైఫ్ స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంటుంది. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ప్రతి వాళ్ళకు టైం చూసుకుని పరిగెడతా ఉన్నారు. సో ఇలాంటివి మనం రైట్ అంటే పరిగెడతాం అంటే ఉద్యోగానికి వెళ్ళాలి, ఇప్పుడున్న కాంపిటీషన్ని మనం ఎదుర్కోవాలంటే దానికి పోటీ పడవలసిందే. కానీ చిన్న చిన్న అంటే టైంకి ఒక ట్రాఫిక్ ఉంటుంది, మనం ప్లాన్గా చేసుకుని పది నిమిషాలు ముందే వెళ్ళినట్టయితే ప్రశాంతంగా వెళ్తాం. అదే నిక్ ఆఫ్ the మూమెంట్లు కనుక అంటే టైం అయిపోయిన టైం అంతా యాక్సిడెంట్లు అవుతాయి, ఎవరికి వాళ్ళకు గొడవలు ఇలాంటివన్నీ వస్తాయి. అందుకని ఇలాంటి స్ట్రెస్ తగ్గించుకోవాలంటే సాధ్యమైనంత వరకు మనం మరి అలవాట్లు, ఈ డెడిగే యోగా, మెడిటేషన్ ఇలాంటి అలవాట్లతో మాత్రం ఈ హైపర్ టెన్షన్ డయాబెటిస్ అనేది, హైపర్ టెన్షన్ డయాబెటిస్ వస్తే శరీరంలో అన్ని సిస్టమ్స్ అనేది ఇన్వాల్వ్ అవుతాయి. అది రీనల్స్ అంటే కిడ్నీస్ కానీ, లివర్ కానీ, హార్ట్ కానీ, బ్రెయిన్ కానీ, నా ఈవెన్ నర్వ్స్ కానీ, తర్వాత రక్తనాళాలు కానీ ఇలాంటివన్నీ ఇన్వాల్వ్ అవుతాయి. కాబట్టి ఈ రెండింటి మీద ప్రతి ఒక్కళ్ళండి, చిన్నపిల్లల దగ్గర నుండి హై స్కూల్ స్టాండర్డ్స్ దగ్గర నుండి ఈ హైపర్ టెన్షన్ డయాబెటిస్ మీద మన పిల్లలకు కూడా అవగాహన కలిగి ఉండాలి. అంటే ఫస్ట్ నుండే మనం ఒక దీని మీద అవగాహన కనుక కలిగి ఉంటే డెఫినెట్గా దీనికి అంతటి కారణం ఏంటంటే ఇప్పుడు పిల్లలకి మంచి అలవాట్లు, ఉదాహరణకు junk foods, street side food ఇలాంటి అలవాటు చేయకూడదు. ఏదైనా home food is the best and safest food in the world. మన పిల్లలకు కూడా మంచి అలవాట్లు నేర్పండి. మరి ఈ హైపర్ టెన్షన్ డయాబెటిస్ మీద అందరూ ప్రతి ఒక్కళ్ళు థర్టీ ప్లస్ వాళ్ళందరూ దీని మీద అవగాహన పీరియాడికల్గా చెకప్ చేసుకోవాలి. అంటే ఒకటి ఏంటంటే మనకు మన పేరెంట్స్కి ఉన్నట్టయితే మన వాళ్ళ ఏజ్ ఎప్పుడు వచ్చింది, కొంతమందికి టైప్ వన్ డయాబెటిస్ ఉంది. ఆ టైప్ వన్ అంటే వాళ్ళకి ఎర్లీ ఏజ్లోనే వచ్చేస్తుంది. వాళ్ళకి ఇన్సులిన్ మీద లైఫ్ లాంగ్ డిపెండ్ అవటమే. తర్వాత వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే టైప్ టూ డయాబెటిస్ అంటే మనం బిళ్ళలు వేసుకుంటే తగ్గిపోతుంది. సో ఇది రాకుండా మనం కొంతవరకు జాగ్రత్త పడవచ్చు. మనం ఐడియల్ బాడీ వెయిట్ మెయింటైన్ చేసుకోవడం, తర్వాత ఆహార అలవాటు, regular exercise, meditation, life style modification అంటే అలవాట్లు మార్చుకోవడం. ఎక్కువగా మనం ఏమేమి ఎలాంటి ఆహారం తీసుకోవాలన్నది మనకి డయా డయాబెటీస్లో వీళ్ళందరూ కౌన్సిలింగ్ చేసి చెప్తారు. ఈ తర్వాత పీరియాడికల్గా చెకప్, లిపిడ్ ప్రొఫైల్ అని, బ్లడ్ షుగర్స్ అని, H B one H B one A C, H one B H one B C అని ఇలాంటివన్నీ టెస్టులు చేయించుకోవడం పీరియాడికల్గా చాలా అవసరం. అందుకని ప్రతి ఒక్కళ్ళు డయాబెటీస్ మీద కనుక మనం హోల్డ్లో ఉంచుకున్నట్టయితే సాధ్యమైనంత వరకు మరి ఈ విపరీతమైన పరిస్థితులు అంటే ఈ బ్రెయిన్ అటాక్ అని, అంటే బ్రెయిన్ స్ట్రోక్ అని, పెరాలసిస్ కానీ, హైపర్ అది హార్ట్ అటాక్స్ కానీ ఇలాంటివి రాకుండా ఉంటే కిడ్నీస్ కూడా డ్యామేజ్ అవుతాయి. మరి ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు శివకుమార్ గారికి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటాను. Thank you.
ఈ బుక్ రాయడంలో కొంత శ్రమ పడాల్సి వచ్చిన మాట వాస్తవాను. ఎందుకంటే ఇది ఒకసారిగా రాసింది కాదు. ఈ పాయింట్ వరుసగా ఉన్నాయి చూడండి, అవి నేను రాశాను, మిగతా ఈ సార్ రాసి ఉన్నారు మన శివకుమార్ గారు. ఇది కనీసం ఒక ఐదు ఆరు సార్లు ఒక బుక్ రాయడం, ఆలోచించేయడం, నాన్న మ్యాటర్ అంతా మార్చడం, ఇంకో బుక్ రాయడం, లాస్ట్లోనే ఈ ప్రింటింగ్ వచ్చింది ఇది. కాబట్టి దీని వెనకాల కొంత శ్రమ కూడా ఉంది. ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే నాలుగు పాయింట్లు సార్ చెప్పున్నారు. అంటే అన్ని పాయింట్లు చెప్తారు, మీకు గుర్తుండకపోవచ్చు. నాలుగే నాలుగు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి ఎక్సర్సైజ్, రెండు డైట్ కంట్రోల్, మూడు రెగ్యులర్ యూజ్ ఆఫ్ మెడిసిన్స్, నాలుగోది రెగ్యులర్ చెకప్. ఎక్సర్సైజ్ అంటే ఏంటి, దానిలో ఏబి అని పెట్టుకోండి. ఎక్సర్సైజ్ ఒకటి వాకింగ్, రోజు ఒక నలభై నిమిషాలు వాకింగ్ చేయండి, పోన ఒక ఇరవై నిమిషాలు, రాను ఒక ఇరవై నిమిషాలు. ఏదైనా ట్రాక్ ఉంటే మీరు ఉంటాయి కదా చెరువులో ట్రాక్ అవన్నీ ఉంటే అక్కడైనా ఒక నలభై నిమిషాలు వాకింగ్ చేయండి. రెండోది యోగా. ఏమంటే పొద్దున్న మాకు కుదరగా యోగా పోవడానికి అనుకుంటే రెండు మూడు క్లాసులకు వెళ్ళండి, వాళ్ళు చేసే చూడండి, ఆ ఇంటి దగ్గర చేయండి. ఒకడు తల కింద పడి కాళ్ళు పైకెత్తాడు, శీర్షాసనం అంటాడు, అట్టాడి చేయబాకండి, మడబాయి పోతాయి.
మనకి సులువైన చేయండి. తర్వాత రెండోది డైట్ కంట్రోల్. ఇది డైట్ కంట్రోల్. నేను ఒక మాట చెప్పాలంటే డైట్ కంట్రోల్ విష్ణుమూర్తి చేతిలో సుదర్శన చక్రం లాంటిది పుస్తకం. శివకుమార్ గారు చెప్తున్నా, నేను చెప్తున్నటువంటి విష్ణుమూర్తి చేతిలో. ఇప్పుడు ఎక్కడ ఊరికి వెళ్ళారనుకోండి, పది రోజులకి మందు తీసుకెళ్ళే బదులు ఇరవై రోజులు తీసుకెళ్ళండి, పని అనుకోండి, ఒక నాలుగు రోజులు ఉండేట్టుగా తీసుకెళ్తే ఏమవుతుందంటే మందులు వాడుకున్నటువంటి అవకాశం ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే హడావుడికి వెళ్తారు, ఆడిపోయి మర్చిపోతారు, మందులు మనం వాడలేదు, పది పదిహేను రోజులు మానేస్తారు. ఈ షుగర్లు బీపీలు పెరిగినప్పుడు ఏం చేస్తాయంటే ఊరుకో ప్రతి అవయవం మీద పనిచేసుకుంటూ పోతాయి, వాటిపైన ఇది చేస్తుంది. ఈ అవయవాల మీద పనిచేయడం ముఖ్యమైన అవయవాలు నేను చెప్తాను. ముందు కన్ను ఒకటి, కన్ను మీద పనిచేసింది అనుకోండి చూపు తగ్గుద్ది. కొన్నాళ్ళ మందికి అసలు కంప్లీట్గా చూపు పోయిన వాళ్ళు ఉన్నారు, రాత్రి కూడా బాగుండే పొద్దున్నే చూపు పోయిన వాళ్ళు ఉన్నారు, అది తక్కువ కేసులు అవి. రెండోది ఏంటంటే బ్రెయిన్. ఈ టైంలో ఒక కారణం ఏంటంటే రక్తం గొట్టాలు, కొలెస్ట్రాల్ ఈ ఫామ్ అవటం, అదే రక్తం గొట్టాలు సన్నపడటం, రక్తం సప్లై తగ్గడం వల్ల వచ్చే సమస్యలు ఇవన్నీ అన్నిటికీ ఒకటే కారణం. ఆ కారణానికి అసలు కారణం ఏంటి? bp sugar. కాబట్టి వాళ్ళకి ఏమవుతుందంటే మెదడులో రక్తం గొట్టాలు ఏదైనా సన్నబడిపోయి కానీ, లేకపోతే రక్తం గొట్టాలు బ్రేక్ కానీ జరిగింది అనుకోండి, పెరాలసిస్ పోవటాలు, అన్కాన్షియస్ అవటాలు, ఫిట్స్ రావటాలు అలాంటివన్నీ జరుగుతుంది. రెండోది దానికంటే కొంచెం కిందకు వస్తే గుండె, ఈ గుండె పోటు ఇచ్చే అవకాశం ఉంది. తర్వాత కిడ్నీస్, కిడ్నీ ఫెయిల్యూర్ పోయిన వాళ్ళు ఉన్నారు, మీకు తెలుసు, డయాలసిస్ చేయటం, కిడ్నీ మార్చుకోవటం ఇట్లాంటివన్నీ. తర్వాత ఇంకా అన్నిటికంటే మీకు కొంత అనుభవం ఉంటుంది ఇప్పుడు ఈ పాటికల్లా నరాలు దెబ్బతింటాయి కొంతమంది, అది కూడా కారణం ఇదే. నరాలకు సంబంధించిన రక్తం గుంటానికి రక్తం సప్లై తక్కువై దాని తద్వారా నరాలకు రక్తం సప్లై తక్కువై తిమ్మలతో మారవుతుంది. ఈ పాట కొంతమంది అనుభవం ఉంటుంది, నా కాళ్ళు తిమ్మలు ఉన్నాయండి, నా కాళ్ళు చెప్పేసుకుంటే రావటం లేదు, స్పర్శ పోద్ది కొన్నాళ్ళకి, అప్పుడే కాళ్ళు పుండ్లు పడతాయి. స్పర్శ పోయిందంటే ఏదో తగ్గుతుంటే పుండు పడుతుంది, ఆ పుండు మానదు. దానివల్ల ఏం చేస్తాం, ఆ కాలు తీసేయడం జరుగుతుంది. కరెక్ట్గా మందులు కూడా సరిపోతుంది కదా, ఎన్ని అవసరం మనకి, గుండెపోటు తెచ్చుకోవడం, లేకపోతే కిడ్నీ ఫెయిల్ అవటాలు, హార్ట్ ఫెయిల్ అవటాలు, హార్ట్ అటాక్లు, లేకపోతే కాళ్ళు తీసేసుకోవడం అవసరం. ఊరికి మందులు ఆడుకుంటే పోయేదానికి ఎందుకే ఈ గోలంతా మనకి, అవునా కదా? కాబట్టి ఇది మూడో పాయింట్. నాలుగోది ఏంటంటే రెగ్యులర్గా వచ్చి పెట్టుకోవడం. రెగ్యులర్గా వచ్చి పెట్టుకోవడం అంటే ఎట్లా, మీకు నాలుగు రోజులు మందులు రాస్తుంటాం మేము ఎవరైనా, నేనే ఎక్కువ రాస్తుండేది, సార్ తక్కువ రాస్తారు సేవకుమారు, నేను రాసే విధానం చెప్తున్నాను, నెల రోజులు తీసుకోండి, ఒక్కరోజు రెండు రోజులు ముందు రండి. వచ్చేటప్పుడు మీ ప్రిస్క్రిప్షన్ తెచ్చుకోండి, మీరు వాడే మందులు కూడా తెచ్చుకోండి, దగ్గర పెట్టుకోండి. ఏడు గంటలకు రండి, ఎందుకంటే మీకు టైం అడ్జస్ట్ అయ్యేదని చెప్తున్నా. ఏడు గంటలకు రండి, ఇది ఆరు గంటలకు తీస్తారు, మీ ఓపిక అది. ఏడు గంటలకు రండి, ఫస్ట్ ఒక బ్లడ్ శాంపుల్ ఇచ్చేసేయండి, ఏం తినకుండా ట్యాబ్లెట్ చేసుకోండి. తర్వాత మీ దగ్గర ఉన్న ఒకటి రెండు రోజులు ముందు రమ్మన్నా, ఎందుకంటే మీ దగ్గర ట్యాబ్లెట్ ఉండాలి. ఇప్పుడు చెప్తాను ఆ ట్యాబ్లెట్ అవసరం ఏంటో, మీ ట్యాబ్లెట్ వేసుకోండి, బయటకు వెళ్ళి టిఫిన్ చేసి రండి. మీరు హోటల్లో చేస్తారా, మీ సొంతంగా తింటారా, లేకపోతే ఏదో సింపుల్గా పోతే బండ్ల మీద తింటారా, ఒక ఐదు ఇడ్లీ తింటారండి, వచ్చి కూర్చోండి.
గంటన్నర కూర్చొని హాయిగా పేపర్ చదువుకోండి. గంటన్నర తర్వాత రెండో శాంపుల్ ఇచ్చేసింది. ఇది హాయి కదా. ఆ టైంలో కావాలంటే bp టాబ్లెట్ వేసుకున్నాను కూర్చున్న తర్వాత. కాబట్టి ఈ విధంగా నేను చేసినట్టయితే మీ ఆరోగ్యం బాగుపడుతుంది, షుగర్ కంట్రోల్ ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. అట్లా కాకుండా నేను చేసుకుంటే ఏందైతేనే కళ్ళు కాళ్ళు చేతులు అన్ని తీసి వస్తున్న పరిస్థితులు వస్తూ ఉంటాయి. కాబట్టి అందరూ దీన్ని గుర్తెరిగి తప్పనిసరిగా వీటన్నింటినీ పాటిస్తూ మీ ఆరోగ్యాలు కాపాడుకుంటారని అని భావిస్తూ ఈ అవకాశం సేవకుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. డాక్టర్ సేవాకుమార్ గారు ఎస్హెచ్ఓ తరఫున ఇటువంటి మంచి బుక్స్ ఎంతో కష్టపడి తయారు చేసి ప్రజల కోసం రిలీజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఆయన కంప్లీట్గా ప్రజాసేవలోనే ఉండే వ్యక్తి. ఇటువంటి బుక్స్ని ఆయన రిలీజ్ చేయడం అనేది ప్రజల కోసం కాబట్టి ప్రజలు దీన్ని రెగ్యులర్గా, ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు డాక్టర్ కోటేశ్వరరావు గారు, మనం పాకెట్ బుక్ లాగా మన దగ్గరలోనే ఉంచుకుని దీనిలో ఉన్న విషయాల్ని పాటించి మనం ఆరోగ్యాన్ని కాపాడుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎక్కువ మందికి ఈ బుక్ను తీసుకుని వెళ్ళి ఉపయోగించుకునేలాగా, ఆయన చేస్తున్నటువంటి సేవలు పది మందికి ఎక్కువ మందికి చేరేలాగా చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
పుస్తకం గురించి చెప్పడానికి యాక్చువల్గా ఇక్కడ డాక్టర్ గారు చెప్తారు. పుస్తకం గురించి చెప్పే ముందు ముందు ఒక మాట చెప్తారండి. జనరల్గా మనం శత్రువు గురించి మనకు అవగాహన ఉంటే మాత్రం యుద్ధాన్ని జయించేస్తామండి. అట్లాగే శరీరం గురించి కూడా మనకు అవగాహన ఉంటే జబ్బులు మాత్రం జయించవచ్చు. అవగాహన అవగాహన అనేది చాలా ముఖ్యమండి. ఆ రోజు మహాభారతంలో ధర్మం కోసం యుద్ధం జరిగిందండి. కానీ ఈరోజు ఎస్హెచ్ఓలో ప్రజారోగ్యం కోసం ఉద్యమం జరుగుతుంది, ప్రజల ఆరోగ్యం కోసం ఉద్యమం జరుగుతుంది. ఈ ఉద్యమం కోసం సేవకుమార్ గారు చేసే ప్రతి ఆలోచన, వేసే ప్రతి అడుగులో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేస్తున్నందుకు కానీ కృతజ్ఞత సార్. ఇంకో విషయం, కేవలం ఒక మూడు వందల నాలుగు వందల గజాలు ఉన్న ఈ స్థలం నుంచే సేవాకుమార్ గారు ప్రజలకు ఉపయోగపడే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారండి. అలాంటి వ్యక్తిని ఒక నియోజకవర్గానికి మనం సేవ చేసే అవకాశం కల్పించాలని, కల్పిస్తే మనందరం సహకరించి వారికి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, ఈ పుస్తకం వచ్చేసరికి చూశానండి నేను. ఈ పుస్తకం ముఖ్యంగా డయాబెటిస్, hypertension గురించి, అందులో ఉన్న రకాలు, లక్షణాలు, తీసుకోవాల్సిన నివారణ చర్యలు, చేయించుకోవాల్సిన పరీక్షలు, వాడాల్సిన మందులు, ఇతరత్ర అన్ని విషయాలు డాక్టర్ పి కోటేశ్వరరావు గారు, సేవకుమార్ గారు కలిసి, ఇది చూస్తానికి చాలా చిన్న పుస్తకం అండి, బట్ దీని వెనక వాళ్ళు వెచ్చించిన సమయం చాలా చాలా ఎక్కువ ఉందండి. అందరూ తప్పకుండా ఈ పుస్తకాన్ని చదివి నలుగురికి చేరి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించేలాగా ప్రోత్సహిస్తారని కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు సేవాకుమార్ గారు మరెన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఇవాళ ఎస్హెచ్ఓ తరఫున ఈ డయాబెటిస్ హైపర్ టెన్షన్ పుస్తకం తీసుకురావటం చాలా ఆనందదాయకం. ఇది అందరికీ ఉపయోగపడేటువంటి పుస్తకం. ఇందాక ముందు ఆవిష్కరించినటువంటి డాక్టర్ గారు ఒక మాట చెప్పారు, ఇంట్లో ఫుడ్ తీసుకుంటే ఏ ఇబ్బంది లేదని. ఆ ఒక్కటి పాటిస్తే అసలు ఈ సేవాకుమార్ గారి దగ్గరికి వచ్చే అవసరమే ఉండదు. ఇంట్లో ఫుడ్ తీసుకుంటే ఇంట్లో ఫుడ్ తీసుకునేటువంటి అవకాశం లేదు, ఆ పరిస్థితులు లేవు. వాళ్ళ కర్రీ పాయింట్ దగ్గర ఆడవాళ్లే ఎక్కువ మంది కనపడుతున్నారు. ఆరోగ్యాన్ని తప్పనిసరిగా ఇందాక డాక్టర్ గారు చెప్పారు, ఏదో ఊరు వెళ్తాము, రెండు రోజులు ఉందాంలే అని వెళ్తాం, పిల్లలు రెండు రోజులుగా తీసుకెళ్తాం, అక్కడేమో ఇంకొక రెండు రోజులు ఉండాల్సి, అప్పుడేంటి పరిస్థితి? చాలా ఇంపార్టెంట్ పాయింట్. తీసుకెళ్ళండి, బరువు ఏం కాదు కదా, ఉండాల్సి వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత ఫుడ్ హ్యాబిట్స్, ఆహారపు అలవాట్లు జాగ్రత్తగా పాటించాల్సిందే. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. చెప్పేది ఏముందండి ఈ పాయింట్, మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారు, ఏ సమయంలో తీసుకుంటున్నారు అనేది కనుక పాటించినట్లయితే తప్పనిసరిగా హాస్పిటల్కి వచ్చే పని లేకుండా సరిపోదు. అంటే హాస్పిటల్కి రావద్దనే చెప్తున్నా నేను, అవునా కదా? హాస్పిటల్కి రావద్దు, అవసరం ఏముంది, ఆరోగ్యంగా ఉండండి అనే కదా డాక్టర్ గారు కూడా చెప్తున్నారు. ఆరోగ్యంగా లేనప్పుడు వాళ్ళ అవసరం మనకు ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఈ డయాబెటీస్, టెన్షన్ ఉన్నటువంటి వాళ్ళ కింద డాక్టర్ గారు చెప్పారు రెండు వేల ముప్పై కట థర్టీ పర్సెంట్ అంటే వందకు ముప్పై మందికి ఇది ఉంటుందంట. అంటే ఇది ఇరవై నాలుగు వచ్చేసింది, ఇంకొక ఆరేళ్లలో వందకు ముప్పై మందికి ఇవి వస్తాయట. అలాంటి పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి? అదే కదా వాళ్ళు డాక్టర్లు చెప్తుంది, అదే ఎందుకు తెచ్చుకోవాలి? మంచి ఆహారం తీసుకోండి, కలుషితం కాని ఆహారం తీసుకోండి, టైంకి తీసుకోండి. రెండేళ్ల పిల్లోడి చేతిలో ఫోన్ పెట్టకండి. మనకు అదే వాడు అన్నం తినకపోతే జాబిల్లి చూపించేవాళ్ళు, అంటే చందమామని ఏదో పక్షులు అవి ఇవి, ఆ పరిస్థితి లేదు. సెల్ ఫోన్ ఆడి చేతిలో పెడితే మనం పెట్టేసేది మొత్తం తినేస్తుంటాడు ఆయన. వాడు తింటున్నాడు కదా అని మనం పెట్టేస్తుంటాం. అదే అక్కడి నుంచే స్టార్ట్ అవుద్ది అనారోగ్యం. అంటే రెండేళ్ల పిల్లోడి దగ్గర నుంచి అనారోగ్యం స్టార్ట్ అవుతుంది. అంటే మన అలవాట్లు మార్చుకోవాలి. ఇవి మీకు తెలియవా? తెలుసు తెలుసు. అయినా సరే ప్రపంచం అలాగా మారిపోతూ ఉంది, సమాజం మారిపోతూ ఉంది, పరిస్థితులు మారిపోతానే ఉన్నాయి, ఏం చేయలేమండి అంటున్నారు మళ్ళీని. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. దయచేసి మంచి పుస్తకాన్ని ఆవిష్కరించినందుకు ఇది మీ అందరికీ, మీరందరూ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిన పుస్తకం ఇది, తప్పనిసరిగా ఉంచుకోండి. ఇది పెద్ద సమస్య ఏం కాదు, ఇరవై రూపాయలు అన్నారు ఇక్కడ, పెట్టుకోండి. ఇది మీ ఇంట్లో ఉంటే మీ ఇంటికి వచ్చే వాళ్ళు కూడా ఇవ్వండి, ఇది వాళ్ళకు కూడా చెప్పండి, వాళ్ళు కూడా చూస్తారు. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. దేవుడు ఇచ్చిన వందేళ్ల జీవితాన్ని వందేళ్ళు బతుకుదామని కోరుకుందాం. నా కోరిక అయితే అదే చెప్తున్నా, ఉన్న విషయం చెప్తున్నా. వందేళ్ళు బతకాలని నా కోరిక, ఏదో చేయాలని. సేవాకుమార్ గారు కూడా అంతే, మరి ఇంత సేవ చేస్తున్నప్పుడు ఆయన ఎక్కువ కాలం ఉంటే ఇంకా ఎక్కువ సేవలు చేసేటువంటి అవకాశం అవునా కదా? మరి గుండె మీద చేసుకొని చెప్పండి, మంచి మనిషి ఎక్కువ కాలం ఉండాలి, సర్వీస్ చేసేవాళ్ళు ఎక్కువ కాలం ఉండాలి. మనందరం కూడా ఎక్కువ కాలం ఉందామని అనుకుందాం. మనం ఎందుకు పోవాలి? ఏమండి పోవాలా? అవసరం లేదు. వందేళ్ళు ఉండటం కోసం మనం మంచి ఆహారం తీసుకుందాం, ఆరోగ్యంగా ఉందాం, డాక్టర్లు సంప్రదిద్దాం, టైంకి వద్దాం, మంచి మందులు వాడుకుందాము, మనంతట మనం హాయిగా ఉందాం, మన కుటుంబ సభ్యులు అందరినీ ఆరోగ్యంగా ఉంచుదాం. Thank you.
తెలుసు. చిన్నప్పటి నుంచి వారికి రాయటం, చదవటం, దాన్ని ప్రజల్లో తీసుకెళ్ళటం అనేది మొదటి నుంచి ఉంది. ఆ స్టూడెంట్ చదివేటప్పటి నుంచే కొన్ని పత్రికలు ఒకటే రాసేవచ్చు. ఆ తర్వాత ఈ ప్రొఫెషన్లోకి వచ్చాను డాక్టర్ అయిన తర్వాత. ఇప్పుడు నేను చెప్పానంటే నా ఎక్స్పీరియన్స్లో ఇక్కడ మన ఎస్హెచ్ఓలో పేషెంట్స్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సందేహాలు తీర్చుకొని ఎంత చేసినా కానీ మళ్ళీ మా దగ్గరకు వచ్చి అడుగుతారు, ఏమంటే బిడ్డలు ఎప్పుడు వేసుకోవాలి, ఏమేమి మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఏమి తినాలి, ఏమి తినకూడదు అనేది మళ్ళీ మమ్మల్ని అడుగుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి మేము చెప్తాం ఓవరాల్గా, కానీ వాళ్ళకి ఆ సందేహం ఎప్పటికీ తీరదు. అందుకని చెప్పి డాక్టర్ ఏం చేశారంటే ఈ పుస్తకాన్ని మా కోటేశ్వర గారు, శివకుమార్ గారు ఇద్దరు దీన్ని కష్టపడి తీసుకొచ్చారు. ఈ పుస్తకం ఒకటి మీ దగ్గర ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చదువుకొని ఆ పాయింట్స్ని ఫాలో అవుతూ ఉంటే మనం జబ్బు రాకుండానూ దాన్ని ప్రివెంట్ చేసుకోవచ్చు. వచ్చిన తర్వాత ఎలా కంట్రోల్ కంట్రోల్ చేసుకోవాలి అనే దాన్ని కూడా నేర్చుకొని మనతో పాటు మన కుటుంబ సభ్యులకు కానివ్వండి, ఫ్రెండ్స్కి కానివ్వండి, పిల్లలకు కానీ ఎవరికైనా ముందు ఆ ప్రివెన్షన్ కోసం ఏం చేయాలి, మన జబ్బు రాకపోయినా దీన్ని చదువుకుంటే రాకుండా ఉండటానికి భవిష్యత్తులో ఎలా మనం ప్రవేశం చేయాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, ఆహార విధానాలు ఎలా ఉండాలి అనేది తెలుసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఇంట్లోనూ ఉండాలి, ప్రతి వాళ్ళ దగ్గర ఉండాలి. మన దగ్గర మన స్నేహితులు కానివ్వండి, చుట్టాలు అనుకోండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాళ్ళు కమ్యూనికేట్ చేస్తే ఆ డాక్టర్ పడిన శ్రమలో, డాక్టర్ గారు, శివకుమార్ గారు పడిన శ్రమ అంతా ఉపయోగపడి ప్రజలకు ఉపయోగపడాలి. మాకు ఇరవై రూపాయలకు అమ్ముకోవడం లాభాపేక్ష కాదు ఇది. ఆ ఉన్న ఉద్దేశం వాళ్ళలోకి వెళ్ళిపోయి వాళ్ళు జీవనశైలిలో మార్పు తెచ్చుకొని ఆ జబ్బుని కొంతవరకు నిరోధించుకోవడానికి, రాకుండా ఉండటానికి వాళ్ళకి ఉపయోగపడితే మాకు అదే సంతోషంగా ఆనందంగా ఉంటుంది. మా ఎస్హెచ్ఓ యొక్క సిద్ధాంతం కానివ్వండి, ప్రజలను ఎడ్యుకేట్ చేయడం కానివ్వండి, సేవ చేయడం కానివ్వండి పరిపూర్ణంగా వస్తుందని చెప్పి ఆశిస్తూ మీ అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
తర్వాత ఎలాంటి మందులు వాడాలి, ఏ మందు ఏ విధంగా పనిచేస్తుంది, దాని మీద ఏ కాంప్లికేషన్స్ వస్తాయి, వాటిని ఎలా నిరోధించాలి, ఆ bp షుగర్ రెండింటి మీద మేము ప్రస్తావించడం జరిగింది. ఈ పుస్తకం యొక్క ముఖ్య ఉద్దేశం సైంటిఫిక్ అవేర్నెస్ క్రియేట్ చేయడం, రాని వాళ్ళు కానీ వచ్చిన వాళ్ళు కానీ. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు విపరీతంగా ఇందాకే చెప్పారు కదా, ఇరవై ఐదు శాతం మందిలో bp ఉంటే ఇరవై రెండు శాతం మందిలో డయాబెటీస్ ఉంది. మొత్తం కలిపితే ఎంత అయింది? ఎంత? ఇరవై రెండుని ఇరవై ఐదు, నలభై ఎనిమిది శాతం bp షుగర్ పేషెంట్లు అయిపోతే ఎంత ఆర్థిక నష్టం ఈ దేశానికి, మీ కుటుంబానికి జరుగుతుందో ఆలోచించండి. కుటుంబంలో bp షుగర్ ఉన్న వాళ్ళు ఇద్దరు ఉంటే చాలు, నెలకి ఎంత ఖర్చు అవుతుంది ఆదాయంలో, ఇంకా ఎదుగుదల లేదు వాళ్ళకి.
అది ఒక్కటే కాదు, దానివల్ల వచ్చే సమస్యలన్నీ కూడా ఫస్ట్ పేజీలో రాయడం జరిగింది. ఆఫీసుకి వెళ్తే ఎట్ట పరిస్థితి ఉంది, ఇంట్లో ఏ విధంగా నిరాసక్తిగా ఉంటున్నారు, ఆర్థిక నష్టాలు ఏ విధంగా జరుగుతాయి, ఫస్ట్ పేజీలోనే నష్టాలు వివరించకపోతే మన వాళ్ళు వినరు కదా, నాకేం సంబంధం లేదు, నాకేంది, నాకు ఒక కొద్దిగా వచ్చింది అనుకుంటారు. అందువల్ల ఫస్ట్ పేజీలోనే ఈ వ్యాధులు ప్రబలితే ఏ విధమైన నష్టాలు ఉంటాయో, ఎవడు ఏ విధంగా ఫీల్ అవుతున్నాడో అవన్నీ స్వయంగా చూసి రాసినవి, స్వయం అనుభవాలు అవి. నా రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఈ రోజు వరకే నా స్వయం అనుభవాలు, వాళ్ళు చెప్పిన మాటలనే నేను ముందు వాక్యాలుగా అవే పెట్టా, ఇన్ని నష్టాలు దీనివల్ల ఉన్నాయని. కాబట్టి దీన్ని ప్రివెంట్ చేయగలం మనం. అంటే ఆహార పదార్థాల కల్తీలు విపరీతంగా పెరిగిపోయింది, దాన్ని నిరోధించకపోతే ఇది కాదు. అంటే ఇంట్లో పేస్ట్లు ఇవన్నీ వాడతాం, దాంట్లో కెమికల్స్ ఉంటాయి, ఆ కెమికల్స్ అన్ని ఇన్సులిన్ సెన్సిటివ్నెస్ తగ్గించేస్తుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది. ఇది అల్లం పేస్ట్ కానీ వెల్లుల్లి పేస్ట్ కానీ ఇవన్నీ ప్యాకెట్ ఫుడ్ అంతా కూడా కెమికల్సే కదా, అవి లేకుండా నిల్వ ఉండవు. అదే ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అని మనం తెగ కొనుక్కొని తెగ తింటున్నారు డ్రై ఫ్రూట్స్ అని, అవన్నీ కెమికల్స్ ద్వారా డ్రై చేసినాయేగా. పెరుగు ప్యాకెట్లే ఇవన్నీ ఇప్పుడు ఫ్రూట్స్ అన్నీ కూడా ప్రాసెసింగ్ చేసినాయే. ప్రాసెసింగ్ చేసినప్పుడు కెమికల్స్ వాడతారు, అందులో నీరు బయటకు ఎట్టా వస్తుంది, కెమికల్ ద్వారా తీసుకొస్తారు. మామూలు ఎండలో పెట్టి వస్తే ఇబ్బంది లేదు, కానీ అది కెమికల్స్ ద్వారా డిహైడ్రేట్ చేసినాయి, దాంట్లో కొన్ని కెమికల్ రెసిడ్యూలు ఉండిపోతాయి, అవి ఎక్కువ తినే తినే ఎక్కువ అదే సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే ఫ్రూట్ కూడా స్వచ్ఛమైనది కాదు. అంతేనా ప్రజలందరూ వచ్చి అది లేదు ఇది లేదు అని అడుగుతూ ఉంటారు. మేము అక్కడికి సాధ్యమైనంత వరకు హానికరమైనవన్నీ మేము పెట్టం, కానీ కొన్ని పెట్టక తప్పట్లా, తప్పని పరిస్థితి, సమాజం అట్ట అయిపోయింది, దాన్ని నిరోధించలేని పరిస్థితి. అంటే స్వచ్ఛమైన తినే ఆహార పదార్థాలకి ఎక్కువ అవకాశం ఇచ్చినట్టయితే రా ఫుడ్ ఎక్కువగా, రైస్ ఎక్కువ ప్రధానమైన కారణం డయాబెటీస్కి. వైట్ రైస్ బాగా వైట్ ఉంది ఎక్కువ తింటారో అది వెంటనే అరిగిపోద్ది, వెంటనే షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి. అందుకే మనం ఈ చిరుధాన్యాలు, జొన్నలు, సజ్జలు ఏంటంటే స్లోగా అరుగుద్ది అంతే, అంతకనే మెకానిజం ఏం లేదు. కొంచెం ఫైబర్ ఎక్కువ ఉంటుంది వాటిలో. గోధుమలు, బంగాళదుంప అట్లాంటివి అవాయిడ్ చేసి రైస్ని తక్కువ క్వాంటిటీలో ఎక్కువ కర్రీస్ అవి తింటే మనకి కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా రివర్స్ అవుతాయి. ఇవన్నిటి విషయాల మీద ఇది పుస్తకంలో ఏమైనా డౌట్లు ఉంటే సంప్రదించవచ్చు మమ్మల్ని. ఈ పుస్తకాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడంలో కీలక పాత్ర పోషిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాం.